Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. నేను ఊరి నుంచి వచ్చేసరికి ఇల్లు అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా సర్దుకొని గ్యాస్ అంతా తుడుచుకొని అన్నం పప్పు అయితే చేయాలి. అయితే గ్యాస్ అయితే తుడుచుకున్నా, ఇది అన్నం అయితే పొయ్యి మీద పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఈ బోళ్ళు ఉన్నాయి. పప్పు పెసరపప్పు వేయించుకొని నానబెట్టుకున్న. పెసరపప్పు వేయించుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. పండించిన పెసరపప్పు అయితే వేయించి ఇసురుకుంటారు కాబట్టి టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇది కొన్న పెసరపప్పు ఒకసారి వేయించుకొని పప్పు చేసుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. నేనైతే ఆంధ్ర నుంచి తెచ్చుకున్న వస్తువులు అయితే ఇవి తీసుకుంటున్నా అన్నీ. ఈ మామిడికాయ పచ్చడి, ఈ పచ్చడి అయితే 100 రూపాయలు అరకిలో. 2 పాల ప్యాకెట్లు తీసుకొచ్చుకున్న. ఎండుమిరపకాయలు అరకిలో, ఉప్పు చేపలు, కందిపప్పు పాల ప్యాకెట్లు, ఉప్పు చేపలు, ఎండుమిర్చి, మామిడికాయ పచ్చడి అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఈ కందిపప్పు ప్రెగ్నెన్సీకి స్కూల్లో ఇస్తే నాకు ఇచ్చిండ్రు. వేరే అమ్మాయికి ఇస్తే నాకు ఇచ్చింది ఆమె. 2 పాల ప్యాకెట్లును కందిపప్పు. ఇక మా అమ్మ చీర పెట్టింది ఫ్రెండ్స్. ఈ చీర అయితే పెట్టింది. ఆ బ్లాక్ చీర డ్రెస్ కుట్టుకుందామని తెచ్చుకున్నా. ఈ బ్లూ కలర్ చీర అయితే మా అమ్మ పెట్టింది. ఇక బోళ్ళు అయితే గిన్నె ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ తోమాలి. అన్నం కూర టిఫిన్లలో పెట్టి పని వాళ్ళకి పంపిన తర్వాత ఇగో ఇది అన్నం అయితే తీసి పెట్టుకున్నా. ఇక మా ఆయనకు నాకని మెంతికూర పప్పు అన్నం అయితే తీసి పెట్టుకున్నా. ఇక గ్యాస్ అంతా తుడిచి ఇక బోళ్ళన్నీ బయట వేసి తోముకున్నా. బోళ్ళు తోమేదే పెద్ద పని అవుతుంది. ఇన్ని బోళ్ళు తోమేసరికి సగం పానం అయితే ఇదైంది. ఇక ఊరి నుంచి వస్తే ఇల్లంతా ఆగమాగంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇక అంతా తుడుచుకోవాలి. ఇక మా ఆయన అయితే చేపలు తీసుకొచ్చిండు, చిన్న చేపలు. ఇంట్లో పనే బాగుందంటే మళ్ళీ చేపలు తీసుకొచ్చిండు. ఇక అవన్నీ కట్ చేసి మా ఆయన కట్ చేస్తున్నాడు కానీ ఒక్కళ్ళతోటి కాదు ఫ్రెండ్స్ ఈ చిన్న చేపలు. ఇలా మొత్తం కట్ చేసి కడుపుల దగ్గర వత్తాలి. ఆ కడుపులు వత్తకపోతే చేదొస్తుంది ఫ్రెండ్స్. మా ఇంటి పక్క ఒక అమ్మాయి కడుపులో వత్తలేదంట, ఒట్టి తలకాయలు తీసేసి కూర చేసిండ్రట. బాగా చేదుందంట. కానీ కడుపులు ఖచ్చితంగా వత్తాలి. వత్తితే దాంట్లో ఉన్న కచరంతా పోతుంది, మంచిగా ఉంటుంది కూర. వీళ్ళు ఇక్కడ కొంతమంది ఇక్కడైతే కడుపులు వస్తారు కానీ చేదైతే ఖచ్చితంగా వస్తాయి. కొన్ని చేపలు వస్తాయి, కొన్ని చేపలు రావు. రాళ్ళ ఉప్పు వేసుకొని ఇలా మంచిగా కడుక్కోవాలి. రాళ్ళ ఉప్పు అయితే లేదు ఫ్రెండ్స్, అందుకని సాల్ట్ వేసి ఇలా అయితే కడిగినాము. ఇలా ఫ్రెష్గా కడుక్కొని కూర చేసుకో. మా ఆయన నేను ఇద్దరం కడిగినాం.
ఈ కడిగి కూర చేసుకునేసరికి 12 అయింది ఫ్రెండ్స్. నేను ఉదయం 6 గంటలకు వచ్చిన, ఇక 12 గంటలకు అయితే తిన్నాము. నేను గిన్నె గ్యాస్ మీద పెట్టి బయటికి వచ్చేసరికి గిన్నె మాడిపోయింది ఫ్రెండ్స్. తర్వాత పోపుకు అయితే వేసుకున్న ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం మెంతి కూర వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇక బోలన్నీ చదురుకొని కూర అయితే చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక ఆడోళ్ళు ఇంట్లో లేకుంటే ఇల్లంతా బాగా గందరగోళంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇక అంతా సర్దుకునేసరికి బాగా టైం అయింది. ఇక కూర అయితే చేసుకుంటున్నా. ఈ చిన్న చేపల కూర 2-3 రకాలుగా చేసుకోవచ్చు. ఇలా పోపులో కూడా వేసుకోవచ్చు, లేకుంటే ముందే పులుసు పోసుకొని పులుసు మంచిగా మరిగిన తర్వాత ఈ చేపలన్నీ వేసుకొని కొంచెం ఉడకబెట్టించుకుంటే మంచిగా ఉంటుంది. అట్లా కూడా నేనైతే ఈసారి ఇట్లా చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ముక్కలన్నీ వేసిన తర్వాత సాల్ట్, కారం వేసుకొని మగ్గించుకోవాలి. తర్వాత చింతపండు రసం వేసుకొని కొంచెంసేపు ఉడికించుకుంటే కూర అయినట్టే ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చేపల కూర మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తా, 2-3 రకాలుగా చేసుకోవచ్చు. ఇంకా మా ఆయన ఇంకా మంచిగా చేస్తారు కానీ ఇక నా చేతనే చేయించిండు ఈరోజు. ఇలా ఉడికిన తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. కూర అయితే అయింది ఫ్రెండ్స్. ఇక మా ఆయనకైతే చేపల కూర అన్నం పెట్టిన, నేను మెంతికూర పప్పు మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నాం ఫ్రెండ్స్.